Telugu taste బడ్స్కి స్వాగతం. ఈరోజు మనం అరటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి పచ్చరటికాయలు ఒక రెండు తీసుకొని పైన తొక్కు తీసేసి ఇలా రౌండ్గా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోండి. తర్వాత ప్యాన్ తీసుకుని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం వెల్లుల్లి చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత మన అరటికాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇదంతా అరటికాయ ముక్కలతో బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోండి. ఈ పొడులు కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి. తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి. అరటికాయ ఫ్రైలో మన కొబ్బరి పొడియే చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పొడిని అరటికాయ ముక్కలతో బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. అంతే, చాలా తక్కువ టైంలో Banana Fry రెడీ. మరిన్ని వంటల కోసం, వాటి తయారీ విధానాల కోసం please subscribe to Telugu Taste Buds.